విజయనగరం తోటపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న ముత్యాలమ్మ తల్లి ఆలయంలో దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి భక్తులందరి చేత సామూహిక తెల్లవారి నాలుగు గంటల నుంచి కుంకుమ పూజలు జరిపించి మంగళ నీరాజనాలు సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాద వినియోగాలు జరిపించడం అయింది. కార్యక్రమంలో భారీ సంఖ్యలో మహిళలు పూజలు పాల్గొన్నారు.
సూర్య సమప్రభ కార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతి అనుగ్రహ ప్రాప్తిరస్తు. వేయండి. కర్పూర నీరాజనం దర్శయామేం. కింద పెట్టి నీళ్ళు చుక్కలు చల్లి దేవుడు చూపించి మీరు కళ్ళకు అద్దుకోండి. ఇక కళ్ళకు అద్దుకోవడం కూడా ఎలా పడితే అది జల్లకోవద్దు. ఫస్ట్ సారి తీసుకునే శిరస్సుకి, తీసుకునే కళ్ళకి, మూడు సార్లు తీసుకునే హృదయానికి. పూజ చేశారు కదా, ఆ అక్షంత కాస్త నెత్తి మీద వేసుకొని ఆ పూలు తలలో పెట్టుకుని బొట్టు కాస్త పెట్టుకోండి.